News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల నియోజకవర్గం లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఎస్పీఆర్ గార్డెన్లో దండేపల్లి, లక్షెట్టిపేట మండలాలకు చెందిన కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులు 83 మంది లబ్ధిదారులకు, అలాగే 174 మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగర్ రావు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కొద్దిగా దయచేసి కొద్దిగా వెనుకనే ఉండండి. K Ramesh.
Sir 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 sir.
Dandepalli మండలం.
వెంకటేష్.
తర్వాత
దండపల్లి ఎమ్మెల్యే సంజయ్ గారు, ఎంపీడీఓ, మీ ఎంపీడీఓ రాదు, లక్ష్మీ ఎంపీడీఓ రాదు. దండపల్లి ఎంపీడీఓ దండపల్లి కావచ్చు కానీ మూడు మండలాలు ఆయన చూస్తున్నట్టుండు ప్రసాద్ గారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సహాయం చెక్కులు తీసుకుందుకు వచ్చిన అక్కలు, చెల్లెళ్ళు, పెద్దమ్మలు, అన్నలు, తమ్ముళ్ళు, అదేవిధంగా దండపల్లి మండలం నుంచి ఒక 33 కుటుంబాలు, లక్ష్మీపేట నుంచి ఒక 50 కుటుంబాలు కళ్యాణ లక్ష్మి గారిని షాదీ ముబారక్ వచ్చిన అక్క చెల్లెళ్లకు, పెద్దమ్మలకు, అన్నదమ్ములకు ప్రత్యేకంగా ఈరోజు congress పార్టీ ఈ రెండు మండలాలు మున్సిపాలిటీ సమావేశానికి వచ్చిన congress పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఇవాళ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి శ్రమ, కష్టం దాదాపు గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి కొందరు నాయకులు, కార్యకర్తలు అయితే వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి ఈరోజు నన్ను ఇక్కడ నిలబెట్టినట్టు అది వాళ్ళకంతే. తప్పకుండా చెప్తున్నా, మీకు మళ్ళీ చెప్తున్నా, ప్రతి సందర్భం చెప్తున్నా, ఈరోజు కూడా చెప్తున్నా. ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు నన్ను ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక కుటుంబ సభ్యునిగా, కుటుంబ పెద్దగా అనుకొని నన్ను గెలిపించి నా మీద ఏదైతే బాధ్యత మీరు ఏదైతే నమ్మకంతో నన్ను గెలిపించారో తప్పకుండా గడిచిన 15 సంవత్సరాలు 15, 16 నెలల నుంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. ఒకటి, ఇందిరమ్మ రాజ్యంలో congress పార్టీ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేసినా అవన్నీ చేసుకుంటూ, వాటితో పాటు మన నియోజకవర్గానికి నేను ఎన్నికల ముందు ఏమైతే వాగ్దానాలు చేసినో ప్రతి ఒక్క వాగ్దానం 100కి 100% నెరవేర్చడం జరిగింది. దాదాపు అయిపోయినాయి, పనులు స్టార్ట్ అయినాయి.
మిగిలినవి ఏవైతే ఎన్నికల చెప్పని ఎన్నికలకు సంబంధం లేని కూడా చాలా కార్యక్రమాలు చేసినాం. ఇప్పుడు ఎందుకంటే ఈ కార్యక్రమం ఒకసారి వీళ్ళకున్న అక్కా చెల్లెలకు, అదేవిధంగా వీళ్ళకు సీఎం రిలీఫ్ను శాంపుల్గా మనిషికి 4 ఇస్తాం తల్లి, మీరు ఇబ్బంది పడద్దు, మనిషికి 4 నేను ఇస్తే ఇక్కడ ఇచ్చిన తర్వాత మీరు వెళ్ళి అక్కడనే కూర్చోండి. తర్వాత పార్టీ ప్రోగ్రామ్ ఉంది, అయిపోయిన తర్వాత భోజనం అందరికి ఏర్పాటు చేసినాం. ఒక గంట లోపల అన్నీ ఫినిష్ చేసి మీ చెక్కులు మీకు ఇచ్చి మీరు తీసుకొని పోండి, ఏ రకమైన సమస్య లేదు. మీకు మరొకసారి చెప్తున్నా, ఇప్పటి వరకు నేను గెలిచిన 16 నెలలు 16 నెలలు 17 నెలలు అయిపోయింది. 17 నెలల్లో 2067 ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి లబ్ధిదారులకు చెక్కులు ఇప్పించడం జరిగింది. ఇవాళతో కలుపుకొని ఈరోజు 72 దండపల్లి మండలం అనుకుంటా, 102 అంతేనా, 102 దండపల్లి మండలం, 46 ఏమో లక్ష్మీపేట మండలం, 26 ఏమో లక్ష్మీపేట మున్సిపాలిటీ, 174 సీఎం ఆఫ్ చెక్కులు ఇక్కడ ఈ రెండు మండలాలకు మున్సిపాలిటీకి సంబంధించి ఇవ్వడం జరుగుతుంది. మిగతా ఈ మంచిర్యాల అక్కడ నస్పూరి ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ వచ్చేసి 1935 ఈ రోజుతోటి, అంటే ఈ రోజు రేపు ఇచ్చే కలుపుకొని ఇస్తున్నాం. ఇవి దాదాపు రెండు కలిపి 4002 అయినాయి. సీఎం రిలీఫ్ కానివ్వండి, మన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కానీ, ఈ 4200 వాళ్ళ 20 ఏళ్ళ టర్మ్లో ఎప్పుడు ఇయ్యరు, 20 ఏళ్ళు 30 ఏళ్ళ టర్మ్లో కూడా ఎవరు ఇయ్యరు. నేను గెలిచిన 16 నెలలు ఇచ్చిన నా కోరిక ఒకటంటే ఎవరికి అనారోగ్యం రావాలని కోరుకోవడం లేదు. కాకపోతే ఎవరికి అవసరం ఉన్నా ఖచ్చితంగా చేస్తాం, సిద్ధంగా ఉన్నాం. పార్టీలతో సంబంధం లేదు, ఇబ్బందులు లేకుండా డైరెక్ట్ నేరుగా ఆఫీస్కి వచ్చి చేస్తే మీకు ఇస్తున్నాను, ఏ రకమైన ఇబ్బంది లేదు. ఎక్కడ రూపాయలు చేతులు మనం ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది మీ హక్కు. నేను మధ్యలో ఉండి ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తుంది తప్పితే చేసేది ప్రతిదీ మీ హక్కే, మీకు ఇస్తున్నాను. నేను కొత్తగా చేసేది ఏం లేదు. కాకపోతే ఇదివరకు చేయలేని పని నేను చేస్తున్నాను, అంతే తేడా తప్పితే ఇంకోటి ఏం లేదు. ఈ మిగిలినవి ఇంకా చాలా మాట్లాడాల్సి ఉన్నాయి. తప్పకుండా ఇప్పుడు ఈ చెక్కుల పంపిణీ శాంపుల్ చేసిన తర్వాత ఈ పార్టీ కార్యక్రమం స్టార్ట్ అయింది. దాని తర్వాత మొత్తం లాస్ట్కి మొత్తం మాట్లాడతా. దండపల్లి మండలికి ఏం చేసినా, లక్ష్మీ మండలికి ఏం చేసినా, ఇందిరా ఇళ్ళ గురించి కొందరు టెన్షన్లు ఉంటున్నారు. ఇవాళ చెప్తాను మీ అందరికీ, ఎవ్వరు కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. అది నేను చెప్పిన, ఎన్నికల చెప్పిన, ఈ రోజు కూడా చెప్తున్నా. ఎన్నికల సందర్భంలో చాలా సందర్భంలో చెప్పిన నేను. ఆఖరుకు ఈ మంచిర్యాల నియోజకవర్గం బిచ్చగాడు కూడా ఈ విధంగా చేస్తా అని చెప్పిన, దానికి ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నా. దానికి సరే ఎన్ని ఇబ్బందులైనా పడతా కానీ ఇచ్చిన మాట తప్పేది లేదు, మీకు ఇల్లు ఇవ్వకుండా ఉండే ప్రసక్తే లేదు. కాకపోతే ప్రతి సంవత్సరం కొన్ని ఇయ్యక తప్పదు. అంటే 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇచ్చే కార్యక్రమం ఉంది కాబట్టి బీదవాళ్ళకి ఎవరైతే పూర్తి బీదవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం డిసెంబర్లో మళ్ళీ రెండో దఫా కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో వీళ్ళకన్నా కొంచెం మంచిగున్న వాళ్ళు, ఆ తర్వాత కొంచెం మంచిగున్న వాళ్ళు కలిపి దాదాపు 14,000 15,000 అయితే 16,000 అయితే మొత్తం ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. ప్రతి ఇల్లు ఇవ్వడం కన్నా ఎక్కువ ఒక్కటే కోరుకుంటున్నా మీకు, ఇళ్ళ కొందరికి శాంక్షన్లు ఇచ్చినా కూడా కట్టుకునే వెసులుబాటు లేదు, వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. దానికి మన congress పార్టీ నాయకులు, గ్రామ నాయకులు కానీ మండల నాయకులు కానీ ముందుపడి దానికి మెకానిజం వర్కౌట్ చేద్దాం. ఏదో రకంగా ఇసుక రూపాయి మీరు పెట్టడం అవసరం లేదు. ఇసుక మీరు టోకెన్లు ఇస్తారు, ఎంఆర్ఓ టోకెన్లు ఇస్తారు, 12 ట్రాక్టర్లకు టోకెన్లు ఇస్తారు, ఒక్క రూపాయి కూడా మీరు పెట్టవసరం. ఓన్లీ డీజిల్కు ట్రాక్టర్ కోసం పెట్టుకున్న తర్వాత మీరు శాండ్కి రూపాయి చేయాల్సిన అవసరం లేదు. ఇంక ఇది కాకుండా వేరే వెసులుబాటు ఏముంది అన్నీ చేస్తాం. కాకపోతే అందరూ ఇల్లు కట్టుకోవాలి. ఇవాళ నేను ఏమిటి మన పీడీ నుంచి మాట్లాడినా మీరు 600 స్క్వేర్ ఫీట్ వరకు ఇబ్బంది లేదు. 600 స్క్వేర్ ఫీట్ వరకు తర్వాత మెట్లకు ఇబ్బంది లేదు, అంటే కంతెలకు ఇబ్బంది లేదు. ఆ తర్వాత బాత్రూమ్ కానీ లాట్రిన్ కూడా కట్టుకున్న ఇబ్బంది లేదు. మాట్లాడినా చెప్పిన నేను ఎల్లుండి పోయినాక ఎండి గౌతమ్ మంత్రి గారితో కూర్చుండి మొత్తం చేస్తే మీరు ఎవరు టెన్షన్ పడకండి.